అడుగడుగు దండాల స్వామిని ఒక విషయం అడగాలనుకుంటున్నాం. అవునవును, ఎప్పటినుంచో అనుకుంటున్నాం.
మీ అడుగులకు మడుగులు ఉత్తేవాణ్ణని తెలిసి అడగడానికి అభ్యంతరాలెందుకు? అడగండి.
గానసేవలో అన్ని భాషల కీర్తనల్ని వింటున్నాం, ఆదమరుస్తున్నాం. మరి ఈ తెలుగుగడ్డపై ఉంటూ తెలుగు పాట వినటానికి మాత్రం నోచుకోలేకపోతున్నాం. ఎందుకు స్వామి?
ఆ ముచ్చట తీరే సమయం ఆసన్నమైందిలే ముద్దుగుమ్మలు. పాటతో ప్రపంచాన్ని పావనం చేయడానికి అనతి కాలంలోనే ఆంధ్రావనిలో సంకీర్తనాచార్యుడిగా అవతరించబోతున్నాడు మన నందకుడు.
ఖడ్గం సంకీర్తనాచార్యుడిగా అవతరించడమా?
అవును దేవి, పెరిగిపోతున్న పాపలతల్ని ఖండించడానికి కత్తుల్లాంటి కీర్తనలేగా కావలసింది. అందుకు నందక ఖడ్గమే సరి. అటు చూడండి,
ఓం నమో వెంకటేశాయ, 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 ఓం నమో వెంకటేశాయ.
కొంగుచాచి పుత్రభిక్షను వేడుతున్న ఆ లక్కమాంబ నా ప్రియభక్తురాలు. తొలి తెలుగు పాటకు ప్రాణం పోయడానికి మన నందకుడు annamayyaగా ఆమె గర్భాలయంలోనే అవతరించబోతున్నాడు.
తెలుగు పదానికి జన్మదినం ఇది, జానపదానికి జ్ఞానపదం. ఏడు స్వరాలే ఏడు కొండలై వెలసిన కలియుగ విష్ణు పదం. Annamayya జననం ఇది, Annamayya జననం ఇది, Annamayya జననం. అరిషడ్వర్గము తెగ నరికే హరి ఖడ్గం ఇది నందకము. బ్రహ్మలోకమున బ్రహ్మా భారతి నాదాశీసులు పొందినదై శివలోకమున చిద్విలాసమున ఢమరుధ్వనిలో గమకితమై దివ్య సభలలో నవ్యలాస్యముల పూబంతుల చేబంతిగయగసి నీరద మండల నారద తుంబుర మహతీగానపు మహిమలు తెలిసి హితహిమకందర యతిరాట్ సభలో తపఃఫలముగ తళుకుమని తల్లితనముకై తల్లడిల్లు ఆ లక్కమాంబ గర్భాలయములో ప్రవేశించే ఆనందకము నందనానందకారకము annamayya జననం, ఇది annamayya జననం, ఇది annamayya జననం.
పద్మావతి పురుడు పోయగా, పద్మాసనుడే ఉసురు పోయగా.
విష్ణు తేజమై నాద బీజమై ఆంధ్ర సాహితీ అమర కోశమై అవతరించెను annamayya అసతో మా సద్గమయ. అవతరించెను annamayya అసతో మా సద్గమయ. పాపడుగా నట్టింట పాకుతూ భాగవతము చేపట్టెనయా. హరినామమును ఆలకించక అరముద్దలనే ముట్టడయా. తెలుగు భారతికి వెలుగు హారతై ఎదలయలో పద కవితలు కలయా. తాళ్లపాకలో ఎదిగే annamayya తమసో మా జ్యోతిర్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, తమసో మా జ్యోతిర్గమయ.